మహాఘనుడవైన దేవ, మహోన్నతుడవైన దేవ, పరిశుద్ధుడవైన దేవ, నిత్య నివాసి అయినటువంటి దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకే స్తోత్రములు. రాత్రి అంతయు మమ్మను క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి, మంచి రెస్ట్నిచ్చి, ఉదయకాలంన సజీవులుగా ఆరోగ్యముగా నీ సన్నిధిలో మమ్మల్ని చేర్చి ఉన్నందుకు వందనములు ప్రభా. తండ్రి నైనా నీ సన్నిధిలో ప్రార్థించడానికి, విజ్ఞాపన ప్రార్థన చేయడానికి తండ్రి మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, నీవు మరి మాకిచ్చిన ఈ గొప్ప అవకాశమును తండ్రి, తరుణమును బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నైనా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అత్యున్నతుడమైనటువంటి దేవుడవు తండ్రి, సర్వోన్నతుడమైనటువంటి దేవుడు, నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా ఈ దినం మీరు మాతో మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి నీకు వందనాలు ప్రభా. యెషయా గ్రంథము 57వ అధ్యాయం 15వ వచనం ప్రకారం ప్రభా, మహాఘనుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయినటువంటి వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు: నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడును అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయం గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను అని మీరు చెప్తున్న ఈ గొప్ప మాటను బట్టి నాయన, ఈ గొప్ప వాగ్దానమును బట్టి, నీ యొక్క గొప్ప వాక్కును బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయనా తండ్రి, నీవు మహాఘనుడవు, మహోన్నతుడవు తండ్రి, ఏమాత్రం కూడా మాకు అర్హత లేదు. అయినా తండ్రి మా దగ్గరికి వచ్చి నివసించడానికి మీరు ఇష్టపడుతున్నారు. మేము ఎప్పుడైతే వినయం గల వారిగా ఉంటామో తండ్రి, మేము ఎప్పుడైతే నలిగిన వారిగా ఉంటామో, మీరు మమ్ములను ఎంతగానో ప్రేమతో మా ప్రాణంను ఉజ్జీవింపజేయడానికి వస్తానని చెప్తున్నారు ప్రభా. దీన మనసు కలిగి మేము ఉన్నట్లయితే మా దగ్గర నివసించాలని కోరుతున్నట్లుగా మీరు చెప్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు ప్రభా. ఈ లోకంలో ఎవ్వరు కూడా నాయన మరి నీతో సములైన వారు ఎవరూ లేరు మా ప్రభా తండ్రి. మేమందరము తండ్రి నీ చేతనే సృష్టించబడ్డాము ప్రభా. నాయన మాకు ఏమాత్రం యోగ్యత లేదు. అయినప్పటికీ తండ్రి మీరు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నారంటే ప్రభా మేము ఎంత ధన్యులం తండ్రి. నీ వంటి దేవుడు మాకు దేవుడుగా కలిగి ఉన్నందుకు మేము ప్రభా ఎంతగానో వందనస్తులము, ఎంతగానో కృతజ్ఞత కలిగి ఉన్నాము, ఎంతగానో ధన్యులం తండ్రి, ధన్యత కలిగినటువంటి వారం మా ప్రభా. నీకు స్తోత్రములు మా తండ్రి. ఇంత గొప్ప దేవుడు మాకు తోడుగా ఉన్నందుకు, ఇంత గొప్ప దేవుడు మాతో ఉంటున్నందుకు, మాతో నివసించడానికి ఇష్టపడుతున్నందుకు నీకు వందనములు. మా హృదయములలో మేము సిద్ధపరచుకొని మా ప్రభా మా హృదయములలో నిన్ను ప్రతిష్ఠించుకొని మా హృదయములలోనికి నిన్ను ఆహ్వానించి దీన మనసుతో తండ్రి నిన్ను మా హృదయములలో కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి మాకు ఏమాత్రము అర్హత లేకపోయినా తండ్రి అర్హత కలిగించే దేవుడు నీవే మా తండ్రి. మేము తండ్రి ఎంత మరి భయంకరమైనటువంటి మనసులు ఉన్నటువంటి వారం తండ్రి, మమ్మల్ని క్షమించండి. మాలో ఉన్నటువంటి ప్రతి పాపమును క్షమించండి ప్రభా. నాయన, మేము నలిగిన మనసుతోనూ దీనమైన మనసుతోనూ తండ్రి నిన్ను కలిగి ఉండడానికి మాకు కృప దయచేయమని, వినయ మనస్సు కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నాయన నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు వందనములు ప్రభా. ఎంతోమంది నాయన దీన మనసుతో తండ్రి నీ సన్నిధిని ఆశ్రయిస్తున్నారు ప్రభా. నాయన దయ ఉంచండి. ప్రతి ఒక్కరితో మీరు జీవిస్తున్నందుకై నీకు వందనములు మా ప్రభా. తండ్రి, మేము నీ సన్నిధిలో నాయన ఈ ఉదయకాలంలోనే వేడుకుంటున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినము ఉదయకాలంలోనే తండ్రి మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మేము ఈ దినం తండ్రి చేయవలసిన ప్రతి కార్యక్రమాన్ని నీ చేతుల్లో పెడుతున్నాము తండ్రి. మా కార్యక్రమంలన్నీ కూడా నీవు ఎంతో మహిమకరంగా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేమేం చేయవలనో అవన్నిటిని కూడా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాకు కావాల్సిన ఏ పనికి ఎలాంటి స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ అన్నీ కూడా మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మీకు తెలుసు ప్రభా, మేము ఏది చేస్తే మేము చక్కగా విజయం పొందుకుంటామో నీకు తెలుసును కనుక నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. మాలోని తండ్రి బలహీనతలు అన్నీ కూడా నీకే అప్పగించుకుంటున్నాము. మా బలహీనతలో నీ బలము పరిపూర్ణమవుతుంది కనుక మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా యొక్క ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము కూడా నీకు ఇష్టమైనటువంటి రీతిగా జీవించడానికి, నీ చిత్తానుసారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవెప్పుడైతే మాతో ఉన్నావో మేమంతా కూడా జయప్రదంగానే సమస్తం కూడా చక్కగా చేయగలుగుతాం తండ్రి. నాయనా నీకు వందనములు తండ్రి. విద్యార్థులను దీవించండి.
ప్రభా, మా అందరి ప్రయాణాలలో మాకు క్షేమం అనుగ్రహించండి, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులకు కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికి ఏ విధమైనటువంటి జ్ఞానం అవసరమో అది అనుగ్రహించండి. ఎక్కడ వారికి కొదవగా ఉన్నదో ధారాళంగా మీరు అనుగ్రహించే దేవుడు అంటున్నారు. వారిని నీ సన్నిధిలో అడిగి పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, నీవు కృపామయుడవు, దయగలిగిన దేవుడవు. విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయికి రావాలి. ఏ విధమైనటువంటి టెన్షన్స్ కానీ, ఏ విధమైనటువంటి ప్రెషర్స్ కానీ వారిపైన లేకుండా చేయండి. మా తండ్రి దేవా, మరి ప్రతి విధమైనటువంటి అడిక్షన్స్ నుంచి, ప్రతి విధమైనటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా నాయన వాళ్ళను కాపాడండి. ప్రభా, సోషల్ మీడియాకు కానీ గేమింగ్కు కానీ అలవాటు పడకుండా వాళ్ళను కాపాడండి. మీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడి తండ్రి, మరి చక్కటి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు వారు ఏది చేయవలనని తలంచుకుంటున్నారో, ఏది వారికి ఉత్తమమైనదో మీరు నిర్ణయించి ఆ విధంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరెవరైతే ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్నారో ఆ వారిని అందరినీ కూడా మీరు దయ ఉంచి కనికరించి వారికి చక్కటి ఉద్యోగములు అనుగ్రహించండి. లేదా ఒక మంచి మార్గమును వారికి చూపించండి. ప్రభా నాయన, ఎవరు కూడా నైనా ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి చక్కటి జీవనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీ యందు భయభక్తులు కలిగి చక్కటి మార్గంలో జీవించడానికి, మంచి జయప్రదమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. ఈ దినం నూతనమైనటువంటి కార్యములు ప్రారంభిస్తున్నటువంటి వారు, శుభకార్యములు ప్రారంభిస్తున్నటువంటి వారు తండ్రి ప్రభా, మరి బిజినెస్ నూతనంగా స్టార్ట్ చేస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారిని తండ్రి మంచి ఉన్నతమైన రీతిలో, ఉత్తమమైనటువంటి రీతిలో ప్రభా వారు జయప్రదంగా వారి పనులు చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి వివాహ పరిస్థితులు, వివాహ సంబంధముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి తగిన కాలంలో మీరు తగిన మంచి సంబంధాన్ని చూపిస్తారు, సాటి అయిన సహాయంను ఏర్పాటు చేస్తారని విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి నాయన. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినంనైనా ఎంతమంది అయితే హాస్పిటల్స్లో మరి ప్రసవ వేదన పడుతూ ఉన్నారో అలాంటి వారికి నైనా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, గృహాలలో ప్రతి కుటుంబంలో మీరు ఉండండి తండ్రి. ప్రతి కుటుంబంలో మీరు నివసించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబానికి మీరు సెంటర్గా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సంతోషకరమైనటువంటి జీవితము, ఆనందకరమైనటువంటి జీవితము నాయన మా తండ్రి దేవా, ఎలాంటి మనస్పర్ధలు లేనటువంటి జీవితం దయచేయండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగములు కలిగి ఉండడానికి సహాయం చేయండి. సమస్యలు ఉంటాయి ప్రభా, అయితేనైనా ఏ సమస్య కూడానైనా వారు పెద్దదిగా చేసుకోకుండానైనా వెంట వెంటనే పరిష్కరించుకొని, తమలో తామే పరిష్కరించుకొని ప్రభా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగే కృపను ప్రతి కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భార్యాభర్తలు కలుసుకొని ఉండాలి తండ్రి. ఎవరైనా విడిపోయి ఉన్నట్లయితే ప్రభా తప్పకుండా కలుసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ లోకంలోనైనా ఎంత భయంకరమైన వేదనాభరితమైనటువంటి జబ్బులు ఉన్నాయి మా తండ్రి దేవా, ప్రతి వ్యాధిని స్వస్థపరిచే దేవుడు మీరు మా తండ్రి దేవా. మరి నీ యొక్క రక్తము ప్రోక్షించినటువంటి దేవా, మా కొరకు నాయనా నీ రక్తం కార్చిన దేవా, నీవు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుచున్నది ప్రభా. నీ రక్తం ప్రతి ఒక్కరిపైన ప్రోక్షించండి దేవా. ప్రభా, తలలో ఉన్నటువంటి బాధలతో, తలనొప్పులతో, బ్రెయిన్లో ఉన్నటువంటి బాధలతో తండ్రి ఎంతమంది బాధపడుతున్నారు, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చెవులలో సమస్యలతో, వినికిడి సమస్య కానీ, మరి ప్రభా వర్టిగో సమస్య కానీ, ఏ మైగ్రేన్ తలనొప్పులు కానీ, వీటన్నిటి నుంచి కూడా విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా అదేవిధంగా తండ్రి మరి ముక్కులో ఉన్నటువంటి సమస్యలు, అడినాయిడ్స్ ప్రభా, మరి బ్రీదింగ్ సమస్యలు అన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక ప్రభా. కళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, మరి కంటి చూపును బట్టి గురించి ప్రభా సమస్యలు, ప్రభా రెటీనా సమస్యలు తండ్రి, ప్రతి సమస్య నుంచి కూడా యేసునామములో విడుదల స్వస్థత కలుగును గాక మా ప్రభా తండ్రి. త్రోట్లో ఉన్నటువంటి సమస్యల నుంచి విడుదల మా ప్రభానైనా, మరి నోటిలో ఉన్నటువంటి సమస్యల నుంచి విడుదల, పళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, చిగుళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, ప్రతి సమస్య నుంచి కూడా యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఎలాంటి మరి చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా ఎంతో మరి వేదన కలిగించే రీతిగా, ఇబ్బంది కలిగించే రీతిగా ఉండే సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగును గాక ప్రభా. తల తిరిగే సమస్య ప్రభా, మరి స్పాండిలైటిస్ వల్ల సమస్య, మరి తండ్రి అనేకమైనటువంటి నొప్పులతో సమస్య, ప్రతి సమస్య నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హార్ట్ Problems తో బాధపడుతున్న వారిని దీవించండి, వారికి త్వరలో స్వస్థత అనుగ్రహించండి. ఒకవేళ సర్జరీ గుండా వెళ్తున్నట్లయితే ప్రభా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది నాయన మరి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. భయంకరమైనటువంటి వ్యాధి, ఎంతో వేదన భరితమైనటువంటి వ్యాధినైనా ఆ వ్యాధి నుంచి నైనా తప్పకుండా విడుదల, యేసునామములో స్వస్థత కలుగును గాక. మా ప్రభానైనా ఎంతమంది అయితే ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి తండ్రి త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. త్వరగా ఇంప్లాంటేషన్ జరిగి సమస్తమైనటువంటి ఆరోగ్యంతో వారు తిరిగి ఇండ్లకు చేరున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. డయాలసిస్ మీద ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరిని నాయన దయ ఉంచి ఆ పరిస్థితిలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, లివర్ Problems, ప్యాంక్రియాటిక్ Problems, మరి గాల్ బ్లాడర్లో స్టోన్స్ నాయన, కిడ్నీలలో స్టోన్స్ ఉన్నవారు ప్రభా, అలాంటి సమస్యలన్నిటి నుంచి విడుదల ప్రభా దయచేయండి. అదేవిధంగా ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems, స్టమక్లో ఉన్నటువంటి Problems, లంగ్స్లో ఉన్నటువంటి Problems, ప్రతి సమస్య నుంచి కూడా యేసునామములో విడుదల, స్వస్థత కలుగునుగాక. మా ప్రభా కండరాల వ్యాధులు, మరి నరాలలో బలహీనతలు తండ్రి, మరి సయాటికా పెయిన్ ప్రభా, మరి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వీటన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరిని ప్రభా నీ యొక్క రక్తం చేత ప్రోక్షించి సమస్తమైనటువంటి దీవెనలతో నింపినైనా ఆరోగ్యమును అనుగ్రహించిన ప్రతి ఒక్కరు కూడా త్వరగా ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబానికి మీరు ఆదరణ అనుగ్రహించండి. కుటుంబంలో మరి ఆర్థిక భారాన్ని నుంచి తొలగించండి మా తండ్రి. దేవా, సహాయం చేయండి నాయన. ప్రభా, వాళ్ళని చూసుకుంటున్నటువంటి ఆ బంధు వర్గాన్ని ప్రభా, రక్త సంబంధికులను తండ్రి, వారికి కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించండి. డాక్టర్లకు కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి నర్సెస్ను, ఇతర సిబ్బందిని ఆశీర్వదించండి మా తండ్రి. దేవా, మరి ప్రతి కుటుంబంలో కూడా ఎవరైతే ఏ కుటుంబంలో ఇలాంటి సమస్య ఉన్నదో ఆ సమస్యనంతా కూడా తొలగించి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆనందం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి సమస్య నుంచి విడుదల, ముఖ్యంగా అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి నాయన. అసలు ఆ సమస్యలు రాకుండా మీరు కాపాడం, జ్ఞానంతోనైనా ప్రతి ఒక్కరు కూడా జీవించడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ఎవరు కూడా అప్పులు చేయకూడదు. అప్పులు ఇచ్చేవారుగా ఉండాలి, కానీ నీ బిడ్డలు అప్పులు చేసేవారుగా ఉండకూడదు కదా నాయన. మరి కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రావాల్సిన ఫండ్స్ యేసునామములో రిలీజ్ అగును గాక మా తండ్రి. దేవా, మరి ఇండ్లు అమ్మకానికి ఉన్నట్లయితే అవన్నీ కూడా త్వరగా అమ్ముడుపోయి వారి సమస్యలన్నీ కూడా తీర్చబడును గాక మా తండ్రి దేవా, మరి ఇంకా కోర్టు సమస్యలతోనూ ల్యాండ్ సమస్యలతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఇజ్రాయెల్ దేశమును దీవించండి, అక్కడ పరిస్థితులను మీరు సరిచేయండి నాయన. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలున్నా తొలగించండి, తీసివేసి నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా, సంతోషం అనుగ్రహించండి దేవా ప్రభా. మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి దేవా ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన. ఎంతమంది నాయన ప్రభా ఇంకా నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా దయవుంచి కరుణించమని, నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళను స్వస్థపరచండి, మానసికంగా స్వస్థపరచండి తండ్రి ప్రభా. త్వరగానైనా వారు నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి, నీ మార్గంలోనికి వచ్చుటకు సహాయం చేయండి ప్రభా. మీరు తప్ప ఇది ఎవ్వరు కూడా చేయలేరు తండ్రి, మీకు సమస్తము సాధ్యం నాయన. తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఏ కుటుంబంలో అలాంటి వారు ఉన్నారో వారి కొరకు నాయన, వారి తల్లిదండ్రులు ప్రభా ఎంత వేదన పడుతున్నారో నాయన, కుటుంబ సభ్యులు ఎంత వేదన పడుతున్నారో ఆ వేదన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినమంతా నాయన మాకు తోడుగా ఉండండి. ముఖ్యంగా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క దీవెనలు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి మా తండ్రి. ఎంతగానో తండ్రి వారిపైన మీరు నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయమని వేడుకుంటున్నాము. వారికి అధికమైన దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేసి ఏ సమస్యలున్నా ఆ సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.